అయితే వీళ్ళ బాబాయ్ యూట్యూబ్లో చూసి చెప్పడం వల్ల ఏమైందంటే, అల్లుడు ఇది ఒక్కసారి చూడు, ఆరు సంవత్సరాలు చూసినావు కాబట్టి ఇది ఒక్కసారి చూడు, నాకు దేవుడు లెక్క ఒక డాక్టర్ గారు అవపడ్డారు యూట్యూబ్లో.
వాళ్ళ బాబా
ఆయన ఒక్కరిని నేను ఎన్ని వేల వీడియోలు చూస్తున్నా, ఆ వీడియోల ద్వారాగా నాకు కొద్దిగా నమ్మకం కలిగింది. సరే నీకు కూడా నమ్మకం కలగాలంటే ఒక్కసారి నేను విజయవాడ తీసుకెళ్తా, హాస్పిటల్కి తీసుకెళ్ళి నీకు నమ్మకం కుదిరితేనే చూపెట్టుకో, లేకుంటే నీ ఇష్టం వచ్చింది చేయాలి, దానికి మేము అంగీకరిస్తా అని చెప్పారు. సర్లే మామ ఇది ఒక్కసారి పోదామని చెప్పినా నేను. చెప్పిన తర్వాత వచ్చినా మేము ఇక్కడ టెస్టులు చేయించుకున్నారు, యాభై మూడు టెస్టులు చేయించుకున్నాం, మెడిసిన్ తీసుకున్నాం, మెడిసిన్ తీసుకున్నాం. ఫోర్ మంత్ ఆడు బాబు, నీకేం కాదు, ఇబ్బంది లేదు అందుకని చెప్పారు. ఫోర్ మంత్ వాడినాం, వాడిన తర్వాత అయినా కూడా అందలేదు. సరే ఫోర్ మంత్ అయిపోయిన తర్వాత కూడా అసలు ట్యూబ్లు అప్పుడు బ్లాక్ అయినాయి అన్నారు, ఇప్పుడు అసలు ఓపెన్ అయినాయా లేదా, మేము ఏ హాస్పిటల్కి వెళ్ళి బ్లాక్ అయినాయని చెప్పి ఆ హాస్పిటల్కి ఉన్నదో అదే హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ స్కానింగ్ తీపించాము, మళ్ళీ ట్యూబ్ నార్మల్ అయినాయని చెప్పారు. ఆ రిపోర్ట్స్ తీసుకొని ఈరోజు మేము విజయవాడ రావడానికి జరిగింది. సార్ని కలవటం, మేడాన్ని కలవటం కూడా జరిగింది జరిగింది సార్. అందుకే మాకైతే చాలా ఖుషితోటి ఉన్నాం. సరే ఇప్పటి వరకు అయితే చాలా అందినట్టే ఖుషితోటి ఉన్నాం మేము, ఇంకా చాలా ఖుషితోటి ఉండాలని మీ అందరికీ మా యొక్క తెలియజేస్తున్నాం సార్.
మీ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి, ఓపెన్ అయినాయి. అలాగే నెక్స్ట్ స్టెప్ మీరు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చి తీరుద్ది. నెక్స్ట్ మీరిద్దరు అమ్మ నాన్న అవుతున్నాము అన్న శుభవార్త మా దగ్గరికి వస్తారు.
మళ్ళీ మీ దగ్గరకు వస్తాం మేడం, ఇదే లైవ్లో ఉంటాం.
మళ్ళీ వీడియో ఇవ్వాలి
మళ్ళీ మేమెంత బాధతోటి వచ్చి ఆనందంతో ఇక్కడ మాట్లాడినాము, మా లెక్క బాధతోటి వచ్చి ఆనందం అందరికీ ప్రతి ఒక్కరికి రావాలని నా యొక్క మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మేడం.
ఖచ్చితంగా అండి. మీ పాజిటివ్ థింకింగ్కి అంతా మంచి జరుగుద్ది. ఖచ్చితంగా అతి త్వరలో ప్రెగ్నెన్సీ వచ్చిందని గుడ్ న్యూస్తో మీరు వస్తారు. మళ్ళీ మనం వీడియో తీసుకుందాం.
మళ్ళీ ఒకసారి కన్ఫామ్గా ఖచ్చితంగా తీసుకుంటాం మేడం.
All the best madam. ఖచ్చితంగా వస్తుంది ప్రెగ్నెన్సీ హండ్రెడ్ పర్సెంట్. మీకు ఇంకా ట్యూబ్స్ బ్లాక్ అయినా క్లియర్ అయిపోయింది కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది ఇంకా కన్ఫామ్గా.
హాస్పిటల్ని చాలా పరిచయం అవుతారు మేడం. ట్యూబులైన బ్లాకులు ఇంతవరకు ఎక్కడ ఓపెన్ అవ్వడం అనేది మేము చూడలేదు. మీకు ఏంటంటే మీకు అదృష్టం. కాకపోతే ఇన్ని రోజులు మీకు కలిసి రాలేదు కానీ ఇప్పుడు కలిసి వచ్చే రోజులు వచ్చినాయా మీకు అని చాలామంది అంటున్నారు మేడం.
ఖచ్చితంగా అండి. ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు గుడ్ న్యూస్ వింటారు.
సర్జరీ ఏమైనా చేసిరా అని వెనక అడిగిర్రు. అడిగితే ఏం లేదు, అదే చెప్పిన, ఏం లేదు అని చెప్పేసిన.
సర్జరీ ఎటువంటి సర్జరీ జరగల, మీకు ఎటువంటి సర్జరీ ఏమీ లేకుండా న్యాచురల్గా మెడిసిన్ యూజ్ చేసి మీ ప్రాబ్లం క్లియర్ చేసుకున్నారు.
మాకు ఎటువంటి సర్జరీ మేడం.
అవును.
అది డాక్టర్ గారి మీద నమ్మకంతో వాళ్ళు నమ్మారు, చక్కగా చెప్పిన మాట విని మెడిసిన్ యూజ్ చేశారు. చాలా మంది మీలాగా ప్రాబ్లం క్లియర్ అయ్యాక కూడా అంత ధైర్యంగా చక్కగా వీడియో ఇవ్వడానికి కూడా ఇష్టపడరు కొంతమంది. మీరు ఇలా ఇవ్వడం వల్ల ఇంకో నలుగురికి యూజ్ అవుద్ది. మీరు చేసిన ఈ మంచి పని వల్ల మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు నమ్మి ముందుకు వస్తారు. వాళ్ళ సమస్యను కూడా మీరు క్లియర్ చేసినట్టు అవుతుంది. చాలా thanks అండి. నిజంగా మీరు ధైర్యంగా వచ్చి వీడియో ఇచ్చినందుకు చాలా thanks. Next ప్రెగ్నెన్సీ వచ్చిందని గుడ్ న్యూస్తో మళ్ళీ మనం వీడియో చేస్తాం. చూసారు కదా, మీరు కూడా అందరూ నమ్మండి.
పక్కా వస్తాను మేడం.
వీళ్ళు చెప్పినట్టు మారుతమ్మ గారు, రామకృష్ణ గారు చెప్పింది విని మీరు కూడా నమ్మి ముందుకు రండి. ఖచ్చితంగా ఎటువంటి సర్జరీ, కుట్టు, కోత, ఆపరేషన్ లేకుండా ఓన్లీ మెడిసిన్తో వాళ్ళకి న్యాచురల్గా ట్యూబ్స్ బ్లాక్ అయినట్టుని ఓపెన్ అయినాయి. నెక్స్ట్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ప్రెగ్నెన్సీతో ముందుకు వస్తారు మన ముందుకి. మీరు కూడా నమ్మి రండి, మీకు ఎటువంటి టెన్షన్ లేదు. కంపల్సరీ మీ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం అయినా, జీరో కౌంట్ అయినా, అలాగే పీసీఓడి, సిస్ట్లు, ఏ ప్రాబ్లం అయినా అన్ని సమస్యలకి మన కేర్ ఆఫ్ అడ్రస్ మీకు చాలాసార్లు చెప్పాను, మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్. డెఫినెట్గా రండి, నమ్మి రండి డాక్టర్ గారిని. Thank you so much అండి.